YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నిజానికి ఈరోజు డ్రెస్ మెటీరియల్స్తో ఇక్కత్ చీరలు ఎక్కువ తెప్పించట్లేదు, కొంచెం కొంచెం తీసుకొస్తున్నాను. శ్రావణ మాసం కదా, ఎవరికైనా చాయిస్ ఉంటే తీసుకుంటారు అన్న ఉద్దేశంతో మూడే మూడు ఇక్కత్ చీరలు, కొన్ని ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. కానీ నేను వీడియో డ్రెస్సులు కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా, ఏమైనా టైం సరిపోతుంది చూడగలుగుతారు మీరు అనుకుంటే యాడ్ చేస్తాను. అదర్వైజ్ 2-3 ఇక్కత్ చీరలతో మీ ముందుకు వచ్చింది రాదమ్మా. ఇది నాకు ఇష్టమైన క్లాత్. ఈ పట్టండి పోచంపల్లి. ఇప్పుడు చీరల గురించి నాకంటే చూసి మీ అందరికీ ఎక్కువ తెలుస్తుందని తెలుసు. నాకు తెలిసిన రెండు విషయాలు, పోచంపల్లి అండి సింగిల్ నేత డబుల్ నేత అని ప్రింట్స్ మార్చారండి. అవి ఇక్కత్ కింద వీళ్ళు పోచంపల్లి అన్నంతకాలం ఇంత పేరు రాలేదు, ఇక్కత్ మాత్రం ఒక రేంజ్లో క్లిక్ అయిందండి. ఈ శారీ అంతా మంచి సల్ఫర్ బ్లూ అండి, దాని మీద ఇంక ఇక్కత్ కామన్గా వచ్చి పోచంపల్లి డిజైన్స్. ఇది 9000 పడుతుందండి. కొంచెం మనకి తక్కువలో పడినాయి ఇవి కాస్ట్. మామూలుగా అయితే 12,000 పడుతుంది ఇది ఈజీగానే. ఇవన్నీ నేను ఎక్కువ కాస్ట్ పెట్టుకున్నవి. ఇంకొకటి డిజైన్లో కూడా ప్లెయిన్ ఇలా వచ్చినవి తక్కువ ఉంటాయండి. కొంచెం ఇది వర్క్ ఎక్కువ వచ్చింది, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటున్నాయి. ఇప్పుడు ఇవి 18,000 కూడా వెళ్ళిపోయినాయి. ఇవి కొంచెం తక్కువ పడ్డాయి నాకు. ఇంకా ఏమైనా తగ్గించాలో లేదో నేను ఆలోచించుకొని చెప్తాను. నాకేదో డౌట్ వచ్చింది చీర ఎలా ఉందా అని. బాగుంది ఇది, తక్కువలోనే వచ్చినాయి. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇదొక చీర, ఇదొకటండి. ఇది కూడా 12,000 ఎంత పడింది. కొంచెం క్లాత్ వెయిట్ పెరిగే కొద్దీ ఇవి నేను అమ్మవారికి 0 సైజ్ పట్లంగాలు అయితే అండి 3,500 4,000 అలా కూడా కొన్నాను. ఇదొక చీర అండి. చీర అంతా సల్ఫర్ బ్లూ అండి, రాణి పింక్, ఎల్లో పింక్ డాట్స్లా ఇచ్చారు. బ్లౌజ్ ఖచ్చితంగా వచ్చేస్తాయండి వీటిలో. ఇది పళ్ళు వచ్చింది, బ్లౌజ్ పింక్ అండి. ఈ రెండు శారీస్కి బ్లౌజ్ పింకే వచ్చింది. ఇది మనకి ఓల్డ్ రేట్స్లో తక్కువగా వచ్చిందండి. ఇది సేమ్ శారీ నా దగ్గర ఉంది, అందుకని నాకు ఎందుకో బాగా నచ్చుతాయండి ఇవి. చక్కగా ప్యూర్ పట్లు కదా.
పోచంపల్లి అంటే ఎంత ఫేమస్ అండి, ఒకప్పుడు కంచి పట్టుకున్నంత ఫేమస్ ఉండేది. కానీ రాను రాను తగ్గి మళ్ళీ ఇక్కత్ కింద మారిన తర్వాత ఇవి మెయిన్ తేలిగ్గా ఉంటాయండి. ఉప్పాడ పట్టు మనకి ఎలాగో ఇక్కత్ పట్టులు కూడా అలాగే ఉంటాయి. వీటి అందం వీటిదే. ఏదో ఒకటి మన షెల్ఫ్లో ఉండాలి కాబట్టి అన్ని రకాల పట్టులు ఉండాలి అని అనుకున్నప్పుడు సరదాగా ప్రిఫర్ చేయొచ్చు. ప్లెయిన్ రెడ్డిష్ పింక్ అండి ఇది. ప్యూర్ రెడ్ కాదు, ప్యూర్ పింక్ కాదు, రెడ్డిష్ పింక్ బ్లౌజ్ ఇచ్చారు. పింక్ ఈ బ్లౌజ్ పళ్ళు మాత్రం పక్కగా పింక్ తెలుస్తుంది. ఈ చీర అంతా మాత్రం సల్ఫర్ బ్లూ అండి. ఎవరికైనా నచ్చినట్లయితే పిక్చర్ తీసి పెట్టినట్లయితే మీకు నేను బాగుంది కదా, ఇలా దాచుకుందాం కళ్ళ ముంద. ఇంకా డ్రెస్సుల్లోకి వచ్చేద్దామండి. బాగా నచ్చేసింది డ్రెస్. అయితే కుట్టించేసుకో అనకండి, ఎక్కువ వాడను కదా చూడదర్స్ నేను. ఇది చికెన్ కర్రీ వర్క్లా వచ్చిందండి డ్రెస్ మొత్తం. వైట్ మీద పింక్, వైట్ మీద పింక్ డిజైన్ అంతా ఇలా వచ్చిందండి. బోర్డర్ కూడా pink flowers, embroidery work plus chikankari mixing వచ్చింది. పింక్ ఏమో ఇవి వేస్ట్ అండి, నేను కుట్టించుకోవట్లేదు, ఇలా వస్తున్నాయి. కానీ వీటికి కుట్టించే బదులు ఉట్టి టాప్ కుట్టించుకుని చున్నీ వేసేసుకుని లెగ్గిన్స్ వేసుకుంటే మనకి తక్కువలో అయిపోతుంది కదా. 400-500లో మనకి లెగ్గిన్స్ వచ్చేస్తాయి కాబట్టి ఓన్లీ టాప్ ప్రిఫర్ చేయండి. చున్నీ అయితే చాలా నచ్చింది నాకు. అసలు ఈ వర్క్ నేను ఒక చున్నీ కొంటే చున్నీ ఒక్కటే 2000 పడిపోయింది. వీళ్ళు ఇంత వర్క్తో ఎంత తక్కువకి ఎందుకు ఇచ్చారో తెలీదు. నాకు కొంచెం తక్కువ నాలెడ్జ్ కదా. ఇది స్కాలప్ బోర్డర్స్ లాగా మొత్తం పింక్ కలర్ ఫ్లోరల్ డిజైన్స్ ఇచ్చారండి. చున్నీ చూపిస్తున్నాను నేను, చాలా బాగుంది ఇది. ఇలా వచ్చింది వర్క్ అంతా. ఇది 2200 పడుతుందండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఇక్కడ వేసుకుంటున్నాను. ఇదొకటి. ఇది కాటన్ అండి, ప్యూర్ కాటన్. రాధమ్మ దగ్గర చుడీదార్స్, లంగా ఓణీలు, లంగా అన్నీ ఇది అది అని లేదు, అన్నీ అవైలబుల్ చేసేయాలని తపన పడిపోతూ రోజు బిజినెస్ చేస్తారా మీరు అన్నారు. ఎస్ <laughs> ఓకే. అమ్మయ్యా, నవ్వకుండా ఉంటే నచ్చదు నా ఫ్యాన్స్ కొంతమందికి, నా సిరమ్మ అభిమానులకి. ఇది జస్ట్ నెక్కిలో ఇచ్చారండి. ప్యూర్ కాటన్ లా ఉంది ఇది క్లాత్ అంతానే. నేను ఎక్కువ చెప్పను, ఎందుకంటే నువ్వు ఇది చెప్పావు అదయ్యింది అని అంటే కష్టం కాబట్టి నాకు కనిపించింది, నాకు తెలిసింది ఇది కాటన్. ఇది కాటన్. ఆ డ్రెస్ చున్నీ, ఆ చున్నీకి చుట్టూ చక్కగా డ్రెస్లో ఉన్న కలరు వర్క్ లా ఇచ్చారు. ఇది షిఫాన్ చున్నీ అండి. షిఫాన్ కానీ జార్జెట్ కానీ ఈ రెండు ఒకటే నా దృష్టిలో.
అలా ఎలా అనకండి, అంతే. అలా అయితేనే చూడండి. చూడండి అసలు ఇది బెనారస్ కోట బెనారస్. చూడండి అసలు ఎంత బాగుందో. ఈ చున్నీ ఒక్కటే నేను మా పాపకి లంగావోణీల మీదకి కొందామని నాకు అందులో ఇచ్చింది నచ్చక బెనారస్ తీద్దామని వెళ్తే అది ఒక్కటే 1500 పడింది. డ్రెస్సులు ఆ రేటుకి మనకి ఎలా వచ్చేస్తున్నాయో తెలియట్లేదు. ఇది 1500 కాదు, ఇది ఇలాగా కోట అండి, బెనారస్ అండి, బెనారస్ వెరైటీ. ఇంకొకటి ప్లెయిన్ ఏమో కాటన్ గ్రీన్ కలర్ ఇచ్చారండి దీనికి. డ్రెస్ మొత్తం అసలు ఎక్కువేనండి ఇది కాస్ట్ 2200. డ్రెస్ మొత్తం వర్క్ అండి. ఈ వర్క్ అంతా జర్దోసి లాగా మిర్రర్ వర్క్ లాగా ఇచ్చారండి చిప్స్ తోటి. చాలా బాగుంది ఇది. ఇంకా నేను ఓపెన్ చేయటం లేదు, ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ మడతలు పెట్టుకుంటూ కూర్చోవాల్సి వస్తుంది. ఇది టైం వేస్ట్ అంటేనే. చాలా మందికి డౌట్ వస్తుంది కదా, ఎలాగా ఇన్ని ఎలా పనులు చేసేస్తున్నారని. ఇటువంటి వాటిలో ఇంత టైం వేస్ట్ అయిపోతూ ఉంటుందండి. డ్రెస్ని ఓపెన్ చేసే ఉద్దేశంతో లేను. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది సిల్క్ పట్టు మిక్సింగ్ లాగా వచ్చింది, వర్క్ ఇలా వచ్చింది. సిల్వర్ కలర్ ప్యూర్ కాదు, గోల్డ్ కాదు, రెండు మిక్సింగ్ లా వచ్చింది. పింక్ డిజైన్స్ ఇచ్చారు. బాటమ్కి కింద బోర్డర్ ఇచ్చారు టాప్కి. బాటమ్ ఏం కలర్ వచ్చిందో చూస్తాను ఒకసారి, చూసేద్దాం. లైనింగ్లు కూడా ఇచ్చేస్తున్నారండి, నాకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది. పింక్ అండి, పింక్ బాటమ్ వచ్చింది. పైన టాప్కి అయితే క్రేప్ ఇది కూడా ఇచ్చేసారు. ఇది చాలా బాగుంది. పార్టీ వేర్ కింద ఒక రేంజ్ లో ఉంటది, ఎందుకంటే ఈ చున్నీని బట్టే దీని అపియరెన్స్ మారిపోయింది. చున్నీ పింక్ బెనారస్ అండి. అన్ని ఆల్మోస్ట్ అన్ని బెనారస్ డిజైన్స్ మన దగ్గర ఉన్నవి. మనకి తగలేరు ఎవరో మంచి బెనారస్ నుంచి. ఇంకా చాలా ఆర్డర్లో ఉన్నాయి, అవన్నీ వచ్చిన తర్వాత ఇంకొక వీడియో చేస్తాను. ఇప్పుడు కొద్దిగా వచ్చిన వీడితో మీకు చూపించేస్తున్నాను అంతే. ఇది పింక్, బాటిల్ గ్రీన్ వర్క్. ఒక్కటేంటంటే ఓపెన్ చేస్తే కానీ తెలీదు, ఓపెన్ చేస్తేనేమో ఫోల్డ్స్ అన్ని మారిపోతాయి. dress materials అయితే మనకి కావాల్సినట్టు డిజైన్ కుట్టించుకోవచ్చు కదా, అందుకని. ఈ చున్నీ చూసారా ఎంత బాగుందో. ఇది ఆనియన్ పింక్ వస్తుంది, లావెండర్ కలర్ వస్తుందండి. ఇంకా తీయట్లేదు. ఇది స్కాలప్ బోర్డర్ లాగా మొత్తం ఎంబ్రాయిడరీ చుట్టూ వర్క్ చేశారండి. చున్నీ మొత్తం వచ్చింది వర్క్. దీనికి టాప్కి కొంచెం ఇచ్చారు. నెక్ కింద చూపిస్తున్నాను చూసారా, నెక్ డిజైన్. ఖచ్చితంగా సేమ్ ఇదే కలరు వచ్చేస్తుందండి. ఇదే కలర్ బాటమ్ వచ్చేస్తుంది. సో ఇదొక డ్రెస్ ఎవరికైనా నచ్చినట్లు ఈ కలర్ నచ్చుతుంది. వైలెట్ కలర్ అండి, light violet, lavender colour, lavender pink అనాలండి. ఇది పింక్ షేడ్లో ఉంది, కంప్లీట్ లావెండర్ కూడా కాదు, పింకిష్ కలర్ వచ్చింది. ఇది ఇంకా బాగుంది. ఇవన్నీ 2000 2200 దాటి లేవండి dresses నా దగ్గర. అంతా నార్మల్ పార్టీ లుక్, అఫీషియల్ అంటే I mean party wear చాలా బాగుంది. మనకండి కుట్టించుకునేటప్పుడు ఇది లెంగ్త్ ఎక్కువ ఉంటే ఈ బోర్డర్ తీయించేసి మన సైజుకి వేసేసుకుని కుట్టించేసుకోవచ్చు. ఇది ఒక డిజైన్, ఇది కూడా జర్దోసి వర్క్ అండి. చిప్స్ తోటి జర్దోసి తోటి బీడ్స్ లేవు, బీడ్స్ ఉన్నాయి, పర్ల్స్ బీడ్స్ లాగా చుట్టూ ఇచ్చి చాలా బాగా చేశారు. డ్రెస్ మొత్తం ఇదంతా చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చారు. లోపల ఇదే కలర్ బాటమ్ వచ్చేసిందండి దీనికి, కాదా ఇది కదా ఇది, చూడండి కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. ఇదిగో ఎల్లో బాటము, చున్నీ ఓపెన్ చేసేద్దాం. ఇంత అందమైనది ఓపెన్ చేయకపోతే ఎలాగ చెప్పండి, కళ్ళకి పాపం చూడాలి కదా. బెనారస్ అండి, బెనారస్ చున్నీ. ఇంకా అసలు ఈ చున్నీకి ఇంక వర్క్ ఏం లేదు, మొత్తం వేసేసుకోవడమే. టాప్ కుట్టించుకుని బాటమ్ ఏదైనా సెట్ చేసుకుని, కాదండి దీనికి ఇదిగోండి చున్నీ బాగుంది కదా. చున్నీకి ఇలా ఇచ్చారు బోర్డర్స్ ప్లస్ ఈ డిజైన్స్, టాజిల్స్ అంటారా. ఇంత అమాయకంగా ఉంటే ఎలాగ అమ్మేద్దామని రెడీ అయిపోయామంటారేమో ఇప్పుడు ఎవరైనా. మా అమ్మ కూడా ఈవేళ ఫోన్ చేసి తిట్టిందండి, ఏంటమ్మా రేట్లు ఏంటమ్మా, ఎందుకు అమ్ముతున్నావమ్మా నువ్వు అని. పడిన రేట్లు తక్కువ వేసి వస్తున్నానేమో అని డౌట్ వచ్చేసింది అన్నమాట మా మదర్కి. ఈ చిన్న ఇవి డ్రెస్సులన్నీ ఇది 1750 అండి. నేను మా పాపకి కొన్నాను, ఇక్కడే ఉండాలి. ఇది ఓణీకి 1300 ఎంతో పెట్టుకున్నానండి. ఇది ఇంత చున్నీతో పాటు అంత డ్రెస్ తక్కువకి వచ్చినట్టు అనిపించి గబగబా ఇన్ని డ్రెస్సులు తెచ్చేసుకున్నాను అనమాట నేను. ఏముంది, అందరం తల్లొకటి, పిల్లలు ఉన్నారు కదా మా ఇంట్లో, సో మనకి ఎలా అయినా వేసేసుకోవచ్చు, పర్వాలేదు. ఇది ఇంకొక డ్రెస్ అండి, వైట్. వైట్ కూడా నాకు చాలా ఇష్టం, అందుకే వైట్ చూస్తే వదలను. చూడండి అసలు ఇంతవరకు కొంచెం గుచ్చుకుంటుందండి, కాదంటే మనమేమి ఇది మనకు బాడీకి తగిలేలా ఉండదు కదా, లైనింగ్ ఉంటుంది కదా. ఇది ఆల్రెడీ లైనింగ్ ఇచ్చేసినట్టున్నారు ఇందులో కూడా. ఓపెన్ చేయట్లేదండి. ఇది మీకు నిజంగా నచ్చి ఎవరైనా కావాలంటే అప్పుడు ఓపెన్ చేసి పిక్చర్స్ పెడుతున్నాను, అలా పెడతాను. ఇదిగోండి కింద బోర్డరు, పైన టాప్కి వచ్చిన వర్క్, ఇదంతానేమో నెక్ అండి, ఖచ్చితంగా హ్యాండ్స్ కూడా ఇచ్చే ఉంటారు. ఇదిగో హ్యాండ్స్ కూడా ఇచ్చే ఉంటారు. నేనైతే ఓపెన్ చేయను. చాలా బాగుంది ఇది. దీనికి చున్నీ అండి, బాటమ్ ఏమో ఈ కలర్ ఇచ్చారు, కొంచెం తేడాగా కట్ చేశారు. ఎల్లో చున్నీ ఏమో ఇది. స్కాలప్ బోర్డర్ కామన్ అయిపోయిందండి ఇప్పుడు. ఇగో మొత్తం అంతా మిర్రర్ వర్క్ వచ్చింది. గోల్డ్ థ్రెడ్స్ వాడారండి మిర్రర్లోని, స్కాల్ప్లోని, ఈ బోర్డర్లోని. సో ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఇది కూడా 1750 అండి డ్రెస్ కాస్ట్. ఇవి బిబాలో వాటిలో 3000, 4000, 5000 వాళ్ళ రేట్లు వాళ్ళ ఇష్టం అండి. ఇది కూడా క్యాజువల్ వేర్లో. ఈ చున్నీ అయితే బాగా స్మూత్గా బాగా నచ్చేసింది, అందుకనే ఈ చున్నీని చూసి డ్రెస్ తెచ్చేసాను. ఈ కలర్ కూడా డిఫరెంట్గా ఉంది. బీవీకేలో ఎవరు చదివారో తెలియదు, నా ఛానల్ చూసేవాళ్ళు. బీవీకే యూనిఫామ్ అండి, నేను బీవీకేలో చదివాను వైజాగ్లో. మా యూనిఫామ్ ఇది వైట్, బాగుంది కదా డిగ్రీ. ఇదొకటండి. దీని టాప్ బాటము ఈ రెండు కలర్స్ వచ్చినాయి. దీనికి మళ్ళీ లైనింగ్ ఇచ్చేసారండి. నేనేంటంటే ఇప్పుడే చెప్పేస్తున్నాను, ఇది కూడా 1350 అండి, కాస్ట్ తక్కువ ఇది. దీనికి ఏం చేస్తారంటే వీళ్ళు ఇచ్చిన లైనింగ్ కొంచెం పల్చగా ఉంది కాబట్టి ఇది ఈ బాటమ్ కింద ఇచ్చింది తీసుకుని దీనికి లైనింగ్ వేయించుకుని కుట్టించుకుని లెగ్గిన్ ఏదైనా వేసేసుకుని చున్నీ వేసుకుంటే సూపర్ వస్తుందండి. లేకపోతే వెంటనే అన్నీ నేను నేను అంటాను, డ్రెస్సుల దగ్గర అనలేనండి, నాకు చీరలు ఇష్టం కదా. 10th intermediate వరకు మా అమ్మ నాకు జీన్స్ ప్యాంట్లోని టీ అన్ని షర్ట్స్ సఫారీస్ అని ఉండేవాడు మా టైంలో. అవి వేసింది ఎందుకంటే కొడుకులు లేరని నన్ను కొడుకులే పెంచుకున్నారు మా మమ్మీ డాడీ, అందుకే ఆ లక్షణాలు ఎక్కువ కనిపిస్తా ఉంటాయి. అవన్నీ విసుగొచ్చేసినాయి మాట నాకు. 8th వరకు నాకు అసలు బాయ్ కట్ అండి, చెవులు కుట్టించలేదు నాకు 10th 8th క్లాస్కి వచ్చే వరకు. నేనే కొడుకుని మా అమ్మకి మా నాన్నకినే. చూడండి చిన్నప్పటికి వెళ్ళిపోయేసరికి మాటలు ఆగిపోయినాయి. పింక్ కలర్ అండి, మొత్తం డ్రెస్ అంతా పింక్, చిన్ని పింక్. ఇది నిజంగా చెప్పాలంటే అండి డ్రెస్సులు ఇంట్రెస్ట్ తోటి నేను తెప్పించి సరదాగా చూసుకుని సెలెక్ట్ చేసుకుని చేస్తున్న వీడియో అండి. అంత క్యాజువల్ వేర్లా వచ్చింది ఇది. మరి ఇవి చాలా స్మూత్గా వాష్ చేసుకోవాలనుకుంటానండి. పార్టీ వేర్ లాగే ఉన్నాయి. కంచిపట్టు చీరలు ఎంత జాగ్రత్తగా మెయింటైన్ చేస్తామో ఇవి కూడా అలాగే మెయింటైన్ చేయాలనిపించింది నాకు ఇవి చూస్తే. టాప్ అయితే పర్వాలేదు కానీ ఇలా వచ్చిందండి ఈ డ్రెస్. వైట్ అంటే ఇష్టం కాబట్టి వైట్. ఇంక ఎక్కువ చూపించింది. ఇందులోనే 2-3 ఇవే కాంబినేషన్స్ వచ్చేసినాయి. ఇదొకటండి, చిన్న తీనా ఇలా చూపిస్తే తెలీదా? ఇదిగో Pink chunni, pink bottom, neck design. ఓకేనా? మొత్తం అక్కడక్కడ చాలా దూరం దూరంగా మిర్రర్ వర్క్ ఇచ్చారండి. ఇదంతా మాత్రం ఇప్పుడు వస్తుంది కదా చిప్స్ వర్క్, పైకి అసలు తగలు కూడా తగలదండి. ఈ క్లాత్లోనే తయారీలోనే చిప్స్ ఎలాగో తయారు చేసేస్తున్నారు. మరి నాకు ఇది తెలియదు, దీని టెక్నాలజీ తెలియదు, కానీ నేతలాగే తయారైపోతుందండి. అసలు పైకి రావడం కానీ వర్క్ కానీ ఏం ఉండదు. దీనికి కూడా వీళ్ళే ఆల్మోస్ట్ లైనింగ్ సెట్ చేసేస్తున్నారు. ఇది లైనింగ్ కావచ్చు, లేదంటే బాటమ్ కావచ్చు, ఏదేమైనా ఈ డ్రెస్ చాలా బాగుంది. దీని చున్నీ లైనింగ్ ఇచ్చారండి. దీనికి బాటమ్ పింక్ ఇచ్చారు. కంప్లీట్ పార్టీ వేర్ అండి. అసలు ఈ చున్నీ చూడండి, నా కూతురు చున్నీ చూపిస్తాను. 1200 కొన్నది. ఇంత తక్కువ కాస్ట్కి బెనారస్ చున్నీ అండి, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చినట్లయితే డ్రెస్ లాంటి కంఫర్టబిలిటీ కోసం వేసుకుంటాను తప్పితే నేనండి ఇష్టం ఉండి వేసుకోను. ఎందుకంటే జర్నీ లాంగ్ వెళ్ళినప్పుడు, కొంచెం ఫ్లైట్లో అవి వెళ్ళినప్పుడు చీరలు అయితే నడుచుకుంటూ వెళ్ళినప్పుడు వెనకాల వాళ్ళు తొక్కేస్తారు కదా, అందుకని భయం వేసి డ్రెస్సులు అయితే దగ్గరకు ఉంటాయని. చిన్నప్పుడు అంతలా నాకు ఇష్టమైన డ్రెస్సులు వేసుకొని ఇవ్వలేదు కదా మా పేరెంట్స్, అందుకని చీరలు అంటే ఇంత పిచ్చి వల్ల ఇన్ని పోగేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు యాక్చువల్గా ఇక్కత్ పట్టు నా చీరలన్నీ చూపిద్దాం అనుకున్నాను. లాస్ట్ టైం అలా చేస్తే అండి పాపం ఎవరో నా చీరలన్నీ ఆ రేట్లు ఎంత అని అడిగారు. వామ్మో ఇది లాభం లేదని నేను అందుకని వీటిలో మిక్స్ చేయకూడదు, అది సెపరేట్గా నావి కలెక్షన్ చూపిద్దాంలే అని ఇప్పుడు చూపించలేదు. ఇదిగోండి బాగుంది కదా. ఇది కూడా 1750. అసలు ఇంత వర్క్ 1750. ఒక బ్లౌజ్ కుట్టిస్తుంటే 2,000 3,000 అయిపోతున్నాయి. ఇంత వర్క్ ఎందుకని తక్కువకి ఇస్తున్నారు? ఈ క్లాత్ కూడా బాగానే ఉందండి. క్లాత్లు తెలియవు కాబట్టి నేను మీ క్లోజప్లో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇది వర్క్ చున్నీ అండి. అన్నీ ఇప్పేసాను ఇవాళ. ఇదిగోండి, నన్ను తయారు చేయడానికి వచ్చిన మా బ్యూటిషియన్ రేణు గారు సాయం చేసేసేవారు నాకు, అందుకని తెలిసేది కాదు. మేడం గారు ఎక్కడికో వెళ్ళారంటే ఇవాళ కూడా దొరకలేదు నాకు. ఆ డ్రెస్కి వచ్చిన చున్నీ ఇందాక ఒకటి ఓపెన్ చేశాను కాబట్టి ఇది ఓపెన్ చేయట్లేదు. చూడండి బాగుంది కదా. ఇది 1850 అండి. నేను వేసుకునేదాన్ని. ఇది నాకు నా ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ కొనిచ్చిందండి. మా ఫ్రెండ్ చూపించాలి మీకు, ఒక అమ్మాయినే చూపించాను. ఎప్పుడైనా తను వచ్చినప్పుడు ఈ చున్నీ చూడండి ఎంత బాగా చేశారో.
టజిల్స్ ఇచ్చారు, చుట్టూ ఇలా వర్క్ ఇచ్చారు. చూడండి అసలు ఈ బెనారస్ క్లాత్ లోపలి కుట్టేశారా? కాదులే, బెనారస్కి చిన్న బోర్డర్స్ ఇచ్చారు అంతే. చున్నీ మొత్తం అండి ఇలా ఉంది, ఇలా వచ్చిందండి చున్నీ అంతా. బాందిని డిజైన్స్ వచ్చి బెనారస్ జరీ వర్క్ వచ్చింది. సో చాలా బాగుంది ఇది కూడా. ఎలా బెనారస్ బెనారసే అండి. వారణాసి వెళ్ళి కొనుక్కోకూడదు అంటాడు మా గైడ్ ఉంటాడు కదా, మా ధనంజయ్యి. నో అమ్మ ఏం కొనకూడదమ్మా అంటాడు. అరే నువ్వు మాట్లాడకురా, నేను కొనకుండా వెళ్ళలేనురా అని చెప్పి అన్ని షాపులు తిరిగేస్తాను. ఇదిగోండి ఇది టాప్. దీనికి మొత్తం అసలు ప్యూర్ బెనారస్కి ఎలా వర్క్ వస్తుందో అంత వర్క్ ఇచ్చారండి. జర్దసి వర్క్ ఇచ్చారు. అంటే నాకు ఈ లత్తార్ అంటారు వాళ్ళు, అందుకని నాకు సరిగా చెప్పడం రావట్లేదు, కానీ అంత చూపించేస్తే మీకు అర్థమవుతుంది కదా. దీనికి కూడా అండి లైనింగ్ ఇచ్చేసారండి. డ్రెస్లో లైనింగ్తో పాటుగా బాటమ్ కూడా క్లాత్ వేరే ఇచ్చారు. బాటమ్కి వేరే క్లాత్ వేసి కూడా కుట్టించుకోవాలి, లేకపోతే ఈ మధ్య ఏరు ఇందులో ఏం వాడట్లేదు కదా. ఓకే అండి, ఇది లాస్ట్ డ్రెస్. నలిపేసానని తిడతారని భయం మళ్ళీ. ఈ రోజు కొన్ని చుడీదర్స్తో కొన్ని ఇక్కత్ పట్టు చీరలతో మీ ముందుకు వచ్చిన రాదమ్మ. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీయండి, మా ఫోన్ పెట్టండి, మీకు పూర్తిగా మళ్ళీ డీటెయిల్డ్గా మళ్ళీ ఎందుకంటే ఖచ్చితంగా మళ్ళీ ఒక ఫోటో తీసి ప్రతి దానికి పంపించాలని డిసైడ్ అయిపోయింది ఈ వీడియో నుంచి. ఎందుకంటే మళ్ళీ మీరు వెళ్ళిన తర్వాత ఇదా అని అనకూడదు కాబట్టి డెసిషన్ వేసిన తర్వాత అవసరమైతే డబ్బులు వేయకుండానే ఫోటో పెట్టడానికి చూస్తాను. అలా అని నేను ఫోటోలన్నీ పెట్టిన తర్వాత నేను తీసుకోనంటే కుదరదు, పనిష్మెంట్ ఉంటుంది. <laughs> ఏం చేయగలిగితే ఏం చేయలేం. సో ఖచ్చితంగా ఈ వీడియో సరదాగా మీరు ఎంజాయ్ చేస్తుంటారని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma Vlogs.
Mee Radhamma Vlogs.